ఏ రోజైతే మహిళ ధైర్యంగా అర్ధరాత్రి నడి రోడ్డుపై నడిచి వెళుతుందో ఆ రోజే భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెబుతారు మన బాపూజీ. ఇక్కడ భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు దాటుతున్నా నేటికి మహిళకు మాత్రం ఎక్కడా రక్షణ లేదు. ఇంటిలో రక్షణ లేదు, రోడ్డుపై రక్షణ లేదు, ప్రభుత్వ కార్యాలయాల్లోనూ కూడా రక్షణ లేదు. గాంధీ జయంతి రోజున ఆయన పేరుతో ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులు మా యొక్క జెడ్సీ నుంచి మమ్మల్ని కాపాడండి మహాప్రభు అంటూ మహిళా కమిషన్ ఆశ్రయించారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒక్కసారి మహిళా ఉద్యోగులందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక్క అనకాపల్లిలోని జోనల్ కమిషనర్ చక్రవర్తే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎంపీడీఓలు, జోనల్ కమిషనర్లు, మరికొంతమంది అధికారులు పులిహోరలు కలుపుతూనే ఉన్నారు. మహిళలను లొంగ తీసుకోవాలని, మహిళా ఉద్యోగుల యొక్క అవసరాలతో ఆడుకొని వారి యొక్క కామవాంఛ తీర్చుకోవాలని ఎదురు చూస్తూ మాటు వేసే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సరైన గుణపాఠం ఆంధ్రప్రదేశ్లోని మహిళా కమిషన్ చెప్పాల్సిన రోజు ఆసన్నమైంది. ఎందుకంటే మహిళా ఉద్యోగులు పడుతున్న వేదనను వాళ్ళందరూ కూడా ఫిర్యాదు రూపంలో మహిళా కమిషన్కు అందజేస్తే తక్షణమే జీవీఎంసీలోని అనకాపల్లి జోనల్ కమిషనర్ చక్రవర్తిపై పూర్తి స్థాయిలో విచారణ చేసి నివేదిక సమర్పించాలని ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ ఆదేశాలు జారీ చేసిందండి. లిఖితపూర్వకంగా వచ్చిన ఆదేశాలను గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు, అదేనండి ఇటీవల పేరు మార్చుకున్న swarnaward, స్వర్ణ గ్రామ పంచాయతీ ఉద్యోగులందరూ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. ఆ యొక్క సర్క్యులర్ని వైరల్ చేస్తూ ఉన్నా కూడా ఆ యొక్క జోనల్ కమిషనర్కి ఎక్కడా కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎందుకంటే ఇదే జోనల్ కమిషనర్ వేధింపులు తట్టుకోలేక గత కొద్ది రోజుల క్రితం నాగరాజు అనే ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ గుండెపోటుతో పని ఒత్తిడి తట్టుకోలేక మృతి చెందాడు. ఇదే విషయమై ఎంఏయుడి పట్టణ పురపాలక శాఖ ప్రత్యేక అధికారి ఓఎస్డి అంటారండి, ఆయన కూడా ఈయనపై శాఖాపరమైన విచారణకు ఆదేశిస్తే ఈయన చెప్పే మాట ఏంటో తెలుసండి, నా తప్పేమీ లేదు, అధికారులు చెప్పమంటేనే చేశాను, అధికారులు చేయమంటేనే నేను చెప్పాను అంటారండి. అలా చెప్పినప్పుడు, అలా చేసినప్పుడు మరి మిగిలిన ఉద్యోగులు అందరూ చనిపోవాలి కదా, ఒక్క నాగరాజు మాత్రమే ఎందుకు చనిపోయాడు అంటే ఈ స్థాయి ఇక్కడ ఏ స్థాయిలో జోనల్ కమిషనర్ ఉద్యోగుల మీద పనిభారం మోపుతున్నారో ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ నిజంగానే ఐఏఎస్ అధికారులకు చదువు రాదండి, చదవటం రాదు, ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ కూడా చదవటం రాదు.
ఇక్కడ ఈఆర్ఓలకు, ఆర్ఓలకు ఎవరికి కూడా, ఎలక్షన్ ఆఫీసర్ అన్న వారికి ఏ ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ చదవటం రాదు. ఎందుకు ఆ మాట అంటున్నామంటే, ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ పక్కాగా పద్నాలుగు శాఖల సిబ్బందికి మాత్రమే బిఎల్ఓ విధులు వేయాలని సూచించినా కూడా తొక్కలోది ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ మేము పాటించాలా? ఎందుకు పాటించాలి? మా ఇష్టానుసారం సచివాలయాల్లో ఉన్న అందరి సిబ్బందికి కూడా మేము బిఎల్ఓ విధులు వేసేస్తాం. వీళ్ళు ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగుల్లా కాకుండా డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు బానిసల్లాగా అన్ని పనులు చేయాలి. బిఎల్ఓ డ్యూటీలు చేయాలి, యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే చేయాలి, పేరెంట్ డిపార్ట్మెంట్ డ్యూటీలు చేయాలి, టైంకి ఉద్యోగానికి వచ్చేయాలి, రాత్రి పది గంటలకి పన్నెండు గంటలకి ఇంటికి వెళ్ళాలి. ఇదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని అధికారులు సచివాలయ ఉద్యోగులను బానిసలుగా అత్యంత దారుణంగా వేధింపులకు గురి చేస్తున్న అంశం. ఇక్కడ అధికారులు పెట్టే వేధింపుల వలన సచివాలయ శాఖలోని ఉద్యోగులు పిట్టల్లా రాలిపోతున్నారండి. ఈ వీడియో చేయడానికంటే ముందు కూడా ఒక ఉద్యోగి చనిపోయాడు. కనీసం రోజుకి ఒక ఉద్యోగి రాష్ట్రంలో ఏదో జిల్లాలోని ఏదో మండలంలోని ఏదో గ్రామంలో చనిపోతున్నారంటే ఉద్యోగుల మీద అధికారులు పెట్టే ఒత్తిడి ఎంత దారుణంగా ఉందో మీకు తెలుసా? అలాగని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా లిఖితపూర్వకంగా ఎక్కడా కూడా వీళ్ళకి ఆ ఉద్య విధులను కానీ పని ఒత్తిడిని కానీ కల్పించడం లేదు. అంతా నోటి మాటలతోనే. ఏం చెప్తున్నారండి? స్కూల్లో పిల్లలను మనం దండించినట్టుగా ఉపాధ్యాయులు దండిస్తారు కదా, నువ్వు గట్టిగా మాట్లాడినా, నువ్వు అల్లరి చేసినా నీకు టీసీ ఇచ్చి పంపించేస్తాం. అలాగే నువ్వు టార్గెట్ చేయకపోతే నేను నిన్ను టార్గెట్ చేస్తాను. అసలు మీరు పకోడీలు అమ్ముకోవడానికి పనిచేస్తారా, టీ కొట్లు అమ్ముకోవడానికి, టీ టీ షాప్లో పెట్టడానికి పనిచేస్తారా అంటారు జోనల్ కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ ఎవరండి, నల్లనయ్య జీవీఎంసీలో. ఇంత దారుణంగా మాట్లాడితే ఆయన్ని ఉద్యోగులందరూ కూడా గెరావ్ చేశారండి. మూకుమ్మడిగా వెళ్ళి అధికారులతో చర్చలు జరిపి జరిపినప్పుడు మమ్మల్ని అత్యంత నీచంగా మాట్లాడిన అధికారి ఉంటే మేము ఆయనతో మాట్లాడమని గెరవ చేస్తే గత్యంతరం లేని పక్షంలో పోలీసు అధికారుల సమక్షంలో, ఇతర జీవీఎంసీ అధికారుల సమక్షంలో ఆయన తలదించుకొని వెళ్ళిపోవాల్సి వచ్చింది. అసలు ఒక ప్రభుత్వ ఉద్యోగిని, విధి నిర్వహణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగిని ఎంత అధికారి అయినా కూడా నోటికొచ్చినట్లు మాట్లాడడానికి వీల్లేదు. అది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం కూడా. అదే ఒక ఉద్యోగిని సాధారణ వ్యక్తి ఆ మాట అంటే ఖచ్చితంగా కేసులు పెడతారు. మరి ఇక్కడ అధికారులు, జోనల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, కమిషనర్లు, కలెక్టర్లు ఉద్యోగులను, అందులోనూ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులను ఇంత దారుణంగా హెరాస్ చేస్తూ, ఇంత దారుణంగా వేధిస్తూ, పని ఒత్తిడి కల్పిస్తూ చనిపోయే వరకు తీసుకొస్తున్నారంటే వీళ్లపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఇదే వేధింపులు పక్కన పెడితే, పురుషులను పక్కన పెడితే ఇక్కడ మహిళలకు సంబంధించి కూడా చాలా దారుణమైన వేధింపులకు గురవుతున్నారండి చాలామంది మహిళలు. కొన్ని చోట్ల మహిళలు పరువు పోతుందని చెప్పుకోలేకపోతున్నారు. అన్ని ప్రభుత్వ శాఖల్లోనూ ఈ పులిహార కలిపే అధికారులు ఫోర్ ట్వంటీ కంత్రీగాళ్ళు ఎక్కువైపోయారు. ఎందుకు ఎక్కువైపోయారంటే వాళ్ళకి ఇంట్లో భార్యలు లేరు, ఇంట్లో అమ్మలు అక్కలు చెల్లెళ్ళు లేరు. వాళ్ళ కళ్ళన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖలో పనిచేసే మహిళా ఉద్యోగులపైన. ఏ నువ్వు ఇంట్లో నీ చెల్లిని చూస్తున్నట్టుగా సచివాలయ శాఖలోని సచివాలయ ఉద్యోగులోని సచివాలయ సిబ్బందిని చెల్లిగా చూడొచ్చు కదా, నీ అక్కగా చూడొచ్చు కదా, నీ కూతురుగా చూడొచ్చు కదా. ఎందుకు నువ్వు పులిహార కలపడం? ఎందుకు నువ్వు లైంగికంగా వేధించడం? ఎంత దారుణంగా లైంగికంగా వేధించకపోతే అనకాపల్లి జెడ్సీ చక్రవర్తిపై మహిళా ఉద్యోగులు మహిళా కమిషన్ ఫిర్యాదు చేస్తారండి. ఎక్కడైనా ఒక అధికారి మమ్మల్ని లైంగికంగా వేధిస్తున్నారు, sexualharassment చేస్తున్నారని ఏ మహిళని చెప్పుకుంటుందండి? చెప్పుకుంటే తన పరువు పోతుంది, తన కుటుంబం పరువు పోతుంది. ఇక్కడ కట్టలు తెంచుకున్న కోపం, కన్నీటు ఆరిపోయిన కళ్ళు, ఎవరికి చెప్పుకున్నా పొందని సహాయం మాకు మహిళా కమిషన్ ద్వారా దొరుకుతుందని చెప్పి మహిళా ఉద్యోగులందరూ కూడా వెళ్ళి మహిళా కమిషన్ ముందు మొరపెట్టుకుంటే మహిళా కమిషన్ ఉత్తర్వులు జారీ చేసింది. చక్రవర్తిపై శాఖాపరమైన విచారణ చేసి మాకు నివేదిక సమర్పించాలి. ఇంత అవసరం దేనికి? ఎంత దారుణంగా ఉంటే మాత్రం మహిళా ఉద్యోగులను ఎంత దారుణంగా వేధిస్తారా? నా కోరిక తీరుస్తారా? నేను చెప్పింది చేస్తారా? నేను చెప్పింది చేస్తే మీరు విధులు నిర్వర్తించాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది చేస్తే, నా కోరిక తీరిస్తే మీరు ఏం చేసినా నేను పట్టించుకోను. మీకు అవసరానికి సెలవులు ఇస్తాను. సెలవులు ఇచ్చినా కూడా సెలవులు కౌంట్ చేయను. మీరు బయోమెట్రిక్ వేసినా వేయకపోయినా నేను పట్టించుకోను. ఎవరైనా ఈ తరహా మాటలు లైంగికంగా వేధించే మహిళా ఉద్యోగులపైన అంటారండి? ఇంత దారుణమైన మాటలు మాట్లాడతారా? ఈ మాటలన్నీ మీకు ఎలా తెలుసండి అంట. ఎవరైనా, ఏ అధికారైనా, ఏ మగాడైనా కామవాంఛతో చూసినప్పుడు అనే మాటలు ఇవి. ఎక్కడైనా ఎప్పుడైనా ఒక మహిళా ఉద్యోగి ఒక కార్యాలయంలో పనిచేస్తే ఇంట్లో కార్యక్రమాల వల్ల, పిల్లలను స్కూల్కి తీసుకెళ్ళడం వల్ల, ట్రాఫిక్ జామ్ వల్ల లేట్ అవ్వచ్చు. కానీ అదే అదును అధికారికి, కార్యాలయంలో ఉన్న అధికారికి. ఒకటి రెండు సార్లు లేట్ వస్తే మూడోసారి గట్టిగా వార్నింగ్ ఇస్తామా, సార్ వార్నింగ్ ఇస్తారు, మనం జాగ్రత్తగా ఉండాలి అంటే అక్కడ ఒక్కసారి లొంగిపోతే ఇంకా లొంగ తీసుకోవడానికి రెడీ, ఇంకా అక్కడి నుంచి కలిపేస్తాడు పులిహార, మొత్తం పులిహార కలిపేస్తాడు. నిజంగా ఒక అధికారి, జిల్లా అధికారి అంటే, ఒక డిపార్ట్మెంట్ హెడ్ అంటే, డిపార్ట్మెంట్ అంటే ఒక కుటుంబం. కుటుంబానికి హెడ్ ఎవరండి? తండ్రి. తండ్రితో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరండి? వాళ్ళ పిల్లలు. వాళ్ళ పిల్లలుగానే ట్రీట్ చేయాలి. కానీ ఇక్కడ ఈ జోనల్ కమిషనర్ లైంగికంగా వేధించడం వల్ల మహిళా ఉద్యోగులందరూ కూడా మహిళా కమిషన్ను ఆశ్రయించాల్సి వచ్చింది.
ఇన్నేళ్ల డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖ ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఇంతమంది ఉద్యోగులు గుండెపోటుతోనూ మరణించడం, బలవంతంగా ఆత్మహత్యలు చేసుకోవడం, ఆత్మహత్యా ప్రయత్నం చేయడం, ప్రమాదాల్లో కోల్పోవడం ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖలోనే జరిగిందండి. మీరు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఇన్ని మరణాలు ఏ ప్రభుత్వ శాఖలోనే జరిగాయనేది మీరు ఒక్కసారి సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిస్తే మీకు కళ్ళు చెదిరే వాస్తవాలు బయటకు వస్తాయి. స్టిల్ ఇవాళకి కూడా చాలామంది కంటి చూపుతో బాధపడుతున్నారు, మైగ్రేన్తో బాధపడుతున్నారు, మోకాళ్ళ నొప్పులు అరిగిపోయి బాధపడుతున్నారు. ఎందుకంటే డోర్ టు డోర్ తిరగడం అంటే అంత ఆషామాషి కాదండి. మోకాళ్ళలో ఉన్న గుజ్జు మొత్తం అంతా అరిగిపోతుంది. వీళ్ళు ఇచ్చే జీతం ఎంతండి? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే జీతం ఎంతండి? అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగుల కంటే తక్కువ జీతం. సచివాలయ ఉద్యోగులందరూ కూడా అటెండర్లకు తక్కువ, జూనియర్ అసిస్టెంట్లకి తక్కువ, ఇద్దరికీ తక్కువే, అటెండర్లకి తక్కువే, జూనియర్ అసిస్టెంట్కి తక్కువే. జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కూడా వీళ్ళకి రావట్లేదు. అలాగని వీళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు. సర్వీస్ రెగ్యులరైజేషన్ అయిన తర్వాత ప్రమోషన్ ఛానల్ లేదు, సర్వీస్ రూల్స్ లేవు, ఇంక్రిమెంట్లు లేవు, వీళ్ళకి రావాల్సిన డిఏలు కూడా సక్రమంగా ఇవ్వట్లేదు. వీళ్ళు ఏమైనా అడిగితే కక్ష కడుతున్నారు, కత్తి కడుతున్నారు. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అలుసుగా దొరికారు. ఇక్కడ ప్రభుత్వం కాదండి తప్పు, ప్రభుత్వం మీద బురద జల్లడానికి, ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కావాలని కొంతమంది అధికారులు చేస్తున్న పనులే ఇవాళ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాయి. లేదంటే ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ హ్యాండ్ బుక్లో చాలా క్లియర్ కట్గా పద్నాలుగు శాఖల సిబ్బందికి మాత్రమే బిఎల్ఓ విధులు వేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తే, ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఐపీఎస్ ఆఫీసర్ అయినా ఎవరైనా సరే ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్కి లోబడి ఉండాల్సిందే. అలా లోబడి ఉండకుండా వాళ్ళని గైడ్ లైన్స్ కాదని మిగిలిన అన్ని డిపార్ట్మెంట్లకి బిఎల్ఓ విధులు అప్పగించారంటే ఇక్కడ ఏమనాలండి? అయితే ఐఏఎస్ అధికారులకు కానీ ఎన్నికల కమిషన్ అధికారులకు కానీ election guidelines, handbook guidelines చదవడం రాదు, వాళ్ళు చదువుకోలేదు, గుడ్డిగా ఉద్యోగం చేసుకెళ్ళిపోతున్నారు. లేదనుకుంటే ఎలక్షన్ కమిషన్ ఏంటి, తొక్క ఏంటి, దాన్ని మేము పాటించాలా, నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను చేస్తాను అన్నట్టుగానైనా ఆ రకంగానైనా సరే విధులు నిర్వహించాలి. ఇక్కడ రెండు రకాలుగా కూడా జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందో కూడా ఐఏఎస్ అధికారులు తెలియని మొద్దు నిద్రలో ఉన్నారంటే ఎంత దారుణమైన అడ్మినిస్ట్రేషన్ జరుగుతుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ అందరూ కూడా టాప్ టు బాటమ్ అందరూ కూడా ఐఏఎస్ ఆఫీసర్లే. జిల్లా కలెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్, zone municipal commissioner I A S officer, గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్, సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్, వాళ్ళందరికీ ఆ ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ తెలియవా? Election commission hand book guidelines తెలియవా? వాళ్ళు చదువుకోలేదా? చదువుకుంటే ఎందుకు వీళ్ళకి అదనపు డ్యూటీలు వేశారు? పోనీ ఒక్క డెబ్బై నాలుగో డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఎందుకు వేయాలి? మరి మిగిలిన డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులు కూడా వేయచ్చు కదా బిఎల్ఓ విధులు, మరి వీళ్ళకి వేసినట్టుగా మరి వాళ్ళకి ఎందుకు వేయలేదు? వాళ్ళందరూ కూడా తిరగబడితే రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన స్తంభించిపోతుంది. సచివాలయ ఉద్యోగులు అనుకోండి, వాళ్ళ చేత కాదు, వాళ్ళు దద్దమ్మలు, వాళ్ళు పిరికి పందలు, ఎవరిని ఎప్పుడు టార్గెట్ చేస్తే వాళ్ళ ఉద్యోగాలు పోతాయని చెప్పి ఎప్పటికీ బెదిరించి ఉంచేశారు కదా. అందువల్ల ఎవరు కూడా పల్లెత్తు మాట మాట్లాడరు. కావాలంటే అధికారులు పెట్టే పని ఒత్తిడి తట్టుకోలేక అర్ధాంతరంగా గుండెపోట్లు చచ్చిపోతారు. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రశ్నించరు. మీరు చేస్తున్నది రాజ్యాంగ విరుద్ధం, ఎలక్షన్ కమిషన్కు విరుద్ధం అని చెప్పి ఒక్క ఉద్యోగి కూడా ప్రశ్నించడు. అలా ప్రశ్నించకపోవడం వల్లనే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి నేటి వరకు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనూ ఇటు కూటమి ప్రభుత్వంలో కూడా సచివాలయ శాఖ ఉద్యోగులపై అధికారులు వేధింపులు ఎక్కువైపోయాయండి. ఎంత దారుణమైన వేధింపులంటే ఇక్కడ మొత్తం టోటల్గా రాజ్యాంగ ఉల్లంఘన, ఆర్టికల్ ట్వంటీ వన్ ఉల్లంఘన అండి. మానవ హక్కుల ఉల్లంఘన ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక్కడ మరి ఇంత దారుణమైన ఉల్లంఘన జరుగుతున్నప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్స్కు ప్రతినిధులుగా ఉన్న ఐఏఎస్ అధికారులు ఏం చేయాలి? ఆ రాజ్యాంగంలోని ఉన్న ఆర్టికల్స్కి ప్రాణం పోయాలి, వాటిని అమలు చేయాలి. ఇక్కడ ఐఏఎస్ అధికారులు కూడా చదవటం రాదండి, రాజ్యాంగంలోని గైడ్లైన్స్ చదవటం రాదు. గుడ్డిగా అధికారులు ఏం చెప్తే అక్కడ సంతకం పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఎంత దారుణమైన పరిస్థితి అంటే విశాఖపట్నంకి అనకాపల్లికి ఎంత దూరం అండి? యాభై రెండు కిలోమీటర్లు. అక్కడ జోనల్ కమిషనర్ మహిళా ఉద్యోగుల్ని లైంగికంగా వేధిస్తున్నారని చెప్పి మహిళా కమిషన్కి ఫిర్యాదు చేస్తే మహిళా కమిషన్ ఆర్డర్ వేసిందండి. మరి ఇక్కడ జోనల్ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తున్నట్టు? మున్సిపల్ కమిషనర్ పరిపాలన ఎలా ఉంది అంటే మున్సిపల్ కమిషనర్ పరిపాలన పరువు తీయడానికి జోనల్ కమిషనర్ అక్కడ అలాంటి కీచక పనులు చేశాడా? లేదంటే మున్సిపల్ కార్పొరేషన్ స్పెషల్ ఆఫీసర్గా ఉన్న విశాఖపట్నం జిల్లా కలెక్టర్ ఆయన అడ్మినిస్ట్రేషన్ బాగాలేదా? ఈ ఇద్దరు అడ్మినిస్ట్రేషన్ తప్పు పట్టడానికే అనకాపల్లి జోనల్ కమిషనర్ ఆ రకమైన తప్పులు చేశారా? మహిళా ఉద్యోగులను లైంగికంగా వేధిస్తున్నారా? సచివాలయ మిగిలిన ఇతర ఉద్యోగులందరినీ కూడా ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్కి విరుద్ధంగా చేసి వాళ్ళపై టార్గెట్లు పెంచి వాళ్ళపై పని ఒత్తిడి పెట్టి సచివాలయ ఉద్యోగులు ఆకస్మిక చావులకు కారణమవుతున్నారా? ఇవన్నీ కూడా పరిపాలనాపరమైన లోపాలే. ఈ లోపాలన్నింటినీ కూడా ఉద్యోగులు ప్రశ్నించకపోతే ఈ యొక్క గుండెపోట్ల పరంపర కొనసాగుతూనే ఉంటుందండి. ఆగలేదు ఇవాళకి కూడా.
రాష్ట్రంలో డెబ్బై ఐదు ప్రభుత్వ శాఖలు ఉంటే డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న ఒక గ్రామ వార్డు సచివాలయ శాఖలోనే ఇప్పటి వరకు ఐదు వందల యాభై తొమ్మిది మంది ఉద్యోగులు మృత్యువాత పడ్డారంటే చెక్క లెక్కేసుకోండి. ఐదేళ్ల కాలంలో, ఆరున్నర ఏళ్ల కాలంలో ఇంతమంది ఉద్యోగులు ఇంత దారుణంగా చనిపోవటమా? ఎక్కడైనా ఉందండి? మానవ హక్కుల సంఘాలు ఎక్కడున్నాయి? మహిళా సంఘాలు ఎక్కడున్నాయి? మానవ హక్కుల కమిషన్ ఏం చేస్తుంది ఇక్కడ? ఇంత దారుణంగా ఇంత దారుణంగా పదుల సంఖ్యలో ప్రతి నెల పదుల సంఖ్యలో ఉద్యోగులు గుండెపోటుతో మరణిస్తే ఒక్క మరణంపై కూడా విచారణ వేయలేదంటే ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి, ఇంతకన్నా దారుణమైన సిచ్యువేషన్ మరెక్కడా ఉండదండి. ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఒక కుటుంబం రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఎవరైనా చనిపోతే ఎంత హడావిడి చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం? ఒక అధికారి చనిపోతే ఎంత హడావిడి చేస్తుందండి? మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా? ఇటీవల కాలంలో కొయ్యూరులోని తహసీల్దార్ హఠాత్తుగా గుండెపోటు చనిపోయారండి విధి నిర్వహణలోనే. చనిపోతే కొయ్యూరికి అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరుకి సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం. అక్కడ నుంచి ఏక బిగిన అధికారులందరూ వచ్చేసారు కొయ్యూరు మండలానికి. అంటే అక్కడ అధికారిదేనా ప్రాణమా? మరి మిగిలిన వాళ్ళది సచివాలయ ఉద్యోగులు మనుషులు కారా? వాళ్ళకి ప్రాణాలు కావా? వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కారా? ఎందుకు సచివాలయ ఉద్యోగుల మీద అంత కక్ష? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? నీకు అక్కా చెల్లెలు లేరా? ఉంటే ఇంత దారుణంగా మహిళా ఉద్యోగులపై లైంగిక వేధింపులకు పాల్పడతారా? అసలు మహిళా సంఘాలు, మహిళా కమిషన్లు ఎక్కడున్నాయి? ఒక ప్రభుత్వ శాఖలోని ప్రభుత్వ అధికారి, ఒక విభాగానికి అధిపతి, ఒక జోన్కి అధిపతి మహిళా ఉద్యోగుల్ని sexualharassment చేస్తుంటే మహిళా కమిషన్ ఎంక్వైరీ చేసినంత వరకు జోనల్ కమిషనర్ కానీ, ఇటు జీవీఎంసీ కమిషనర్ కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఎవరు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని జెడ్సీ మీద ఎంక్వైరీ చేయకుండా వాళ్ళని పనిష్మెంట్ ఇవ్వకుండా ఉన్నారంటే ఎంతటి దారుణమైన పరిపాలన ఆంధ్రప్రదేశ్లోనూ, అందులోను విశాఖపట్నం జిల్లాలోనూ అనకాపల్లి జోన్లో జరుగుతుందో ఒక్కసారి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా మననం చేసుకోవాలి. ఇదే పరిస్థితి కొనసాగితే చాలా దారుణంగా ఉంటుందండి. ప్రతి ఒక్క అధికారికి అలవాటైపోతుంది. అనకాపల్లిలో అంతమంది పదహారు మంది మహిళలపై, మహిళా ఉద్యోగులపై ఆ జడ్సీ లైంగిక వేధింపులు చేస్తే ఎవరు ఏమనలేదు, ఇక్కడ మనం కూడా చేయొచ్చు అని చెప్పి ప్రతి ఒక్క జోన్లోనూ ప్రతి ఒక్క మండలంలోనూ తయారవుతారు. ఇప్పటికే చాలామంది బలైపోయారు కూడా, ఆ విషయం బయటికి రాలేదు. లైంగిక వేధింపులు గురవుతున్నారు చాలామంది. పరువు పోతుందని వాళ్ళు ఫిర్యాదు చేస్తే మా భవిష్యత్తు ఎక్కడని చెప్పి, భవిష్యత్తు ఎక్కడ ఆగిపోతుంది, జీతాలు ఆగిపోతే మా కుటుంబం ఎక్కడ రోడ్డున పడుతుందని చెప్పి మహిళా ఉద్యోగులు చాలామంది బయటికి చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక కన్నీటిని దిగమింగుకొని విధులు నిర్వహిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ అధికారులే కాదండి, సహచర ఉద్యోగులు కూడా పులిహారగాళ్ళు తయారయ్యారు.
ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం, సచివాలయ ఉద్యోగులకి ఎక్కడ ఎప్పుడు ఏ రకంగా అన్యాయం జరిగినా ఈరోజు దినపత్రిక వాళ్ళకి అండగా ఉంటుంది. ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ వాళ్ళ యొక్క విషయాలను బయటపెడుతుంది. ens live ఛానల్ ప్రతి ఒక్క అంశాన్ని వీడియో రూపంలో ప్రజల ముందుకు, ప్రభుత్వం ముందుకు తీసుకొస్తుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వానికి మచ్చ తెచ్చే ప్రయత్నం ఏ ఒక్క అధికారి చేసినా కూడా ఊరుకునేది లేదు. ఎందుకంటే పరిపాలనకు ఒక మంచి పేరుగా ఉన్న కూటమి ప్రభుత్వానికి అధికారులు ఇంత దారుణంగా మహిళా ఉద్యోగులను వేధించి ఉద్యోగులపై హెరాస్మెంట్ చేసి చంపి చంపేస్తుంటే ఆ పరువు ఎవరికి పోతుందండి? రాష్ట్ర ప్రభుత్వానికే పోతుంది. రాష్ట్ర ప్రభుత్వం పరువు తీయాలనుకుంటున్నారా? లైంగికంగా వేధించి మీ కుటుంబ సభ్యుల మీదే మీరు అఘాయిత్యాలకి, అకృత్యాలకి పాల్పడాలనుకుంటున్నారు. ఇది చాలా తప్పుడు విధానం. ఇలాంటి పనులు చేసే అధికారులను ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం శిక్షించి తీరాలి. అందులోనూ ముందుగా మేల్కోవాల్సింది ఎవరండి? జీవీఎంసీ కమిషనర్ మేల్కోవాలి, ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ మేల్కోవాలి, అన్నింటికంటే ముందు గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మేల్కోవాలి. మా శాఖ ఉద్యోగులు, మహిళా ఉద్యోగుల మీద పట్టణ పురపాలక శాఖ అధికారి ఇంత దారుణంగా లైంగిక వేధింపులు గురి చేస్తారా? వీళ్ళు మహిళా కమిషన్కి కంప్లైంట్ చేసినంత వరకు విషయం బయటికి రాలేదంటే ఎంత దారుణమైన పరిస్థితి వీళ్ళు ఎదుర్కొంటున్నారనే విషయాన్ని ముందు కమిషనర్, డైరెక్టర్, ప్రిన్సిపల్ సెక్రటరీ, గ్రామ వార్డు సచివాలయ శాఖ వాళ్ళు ముందుకు రావాలి. వాళ్ళు ఎప్పుడూ రాలేదు, వస్తారని నమ్మకం కూడా లేదు. ఎందుకంటే ఇంతమంది చనిపోతున్నా, ఇంతమంది మహిళా ఉద్యోగులు కమిషన్ ఆశ్రయించినా కూడా ఇప్పటికీ కూడా చేమకుట్టినట్టు చలనం లేకుండా ఉన్నారంటే ఇంతకైనా దౌర్భాగ్య పరిస్థితి మరెక్కడా ఉండదు. మరొక కీలకమైన సమాచారంతో నేను మీ ముందుకు రాబోతున్నాను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ens live ఛానల్ చూస్తుండండి. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.